గలగల పారే కృష్ణమ్మ, గలగల పారే కృష్ణమ్మ, తరలి వచ్చనమ్మ, ఈ భూమిని పులకరింపచేసనమ్మ. గలగల పారే కృష్ణమ్మ, తరలి వచ్చనమ్మ, ఈ భూమిని పులకరింపజేసనమ్మ. పడమటి కనుమలలో జనించి పుణ్యక్షేత్రాలకు నిలయంబై ప్రకృతి ఎంతో పరవశింపగా సాగునీరు తాగునీరు మనకందించగా జీవనది అయి పొంగి పొరలినమ్మ కృష్ణమ్మ తరలి వచ్చినమ్మ. గలగల పారే కృష్ణమ్మ, తరలి వచ్చినమ్మ, ఈ భూమిని పులకరింపచేసనమ్మ. గలగల పారే కృష్ణమ్మ, తరలి వచ్చ.